హలో అండి, JEJIS VLOGS అనిత రెడ్డి శారీస్. ఇవాళ డ్రెస్ మెటీరియల్స్ చూద్దామండి. ఈ డ్రెస్ మెటీరియల్ చూసే ముందు ఇక్కడ టై అండ్ డై ఒకటి కోటా చున్నీ డ్రెస్ మెటీరియల్ ఉంది. Yellow colour, blue colour bottom వస్తుంది. కోటా చున్నీ 2150. ఇవన్నీ షిఫాన్ చున్నీ డ్రెస్ మెటీరియల్ అండి. ఇవన్నీ వీటికి పెద్దగా లైనింగ్ కూడా అవసరం ఉండదు. క్లాత్ చూడండి ఒకసారి ఎలా ఉందో. మన ఇష్టం, వేసుకోవాలనుకుంటే స్టార్టింగ్ ప్రైస్ లైట్ వెయిట్ lining వేసుకుంటే సరిపోతుంది. 3 కలర్ షేడ్ ఉందండి ఇది. క్రీమ్ కలర్, కింద బ్లాక్, బ్రౌన్ వచ్చి దామనని వేసుకోవచ్చు, నెక్ అని వేసుకోవచ్చు అండి. ఇది షిఫాన్ చున్నీ, బ్లాక్ బాటమ్, షిఫాన్ చున్నీ. ఇది 1750 plus shipping. Red and black అండి. ఇది నెక్ ప్యానెల్ వస్తుంది, బ్లాక్. బ్యాక్ సైడ్ ఉన్న బ్లాక్ హ్యాండ్స్కి వస్తుంది ఇది. ఇది క్లాత్ చాలా బాగుందండి. ఇది బాటమ్ కాళ్ళ దగ్గర ఇట్లా ప్రింట్ వస్తుంది. ఇది చున్నీ. 1750 plus shipping. White and grey. Grey and white అండి. ఇది గ్రే మీద పింక్ బ్లాక్ కలర్ వైట్ మీద పింక్ బ్లాక్ కలర్ తీసుకొని చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి అక్కడక్కడ. ఇది బాటమ్ కాళ్ళ దగ్గర వస్తుంది ప్రింట్. చున్నీ షిఫాన్ చున్నీ. 1750 plus shipping. Grey and orange chiffon chunni. ఇది చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్క బ్లాక్స్ తీసుకొని మధ్యలో మధ్యలో. ఇది బాటమ్ కాళ్ళ దగ్గర ఈ ప్రింట్ వస్తుంది. షిఫాన్ చున్నీ 1750 plus shipping. Biscuit cream green అండి. ఇది అద్దాలు ఉన్నాయి, నెక్ ప్యానల్ వస్తుంది. ఇది ఇట్లా గ్రీన్ కలర్ బాటమ్కి కాళ్ళ దగ్గర ఇట్లా ప్రింట్ వస్తుంది. ఇది షిఫాన్ చున్నీ, అద్దాలు ఉన్నాయి కాబట్టి 1850 plus shipping. White, red, orange 3 colours shade అండి ఇది. దీనికి కూడా అద్దాలు ఉన్నాయి, షిఫాన్ చున్నీ, నెక్ ప్యానల్ ఇట్లా 1850 ప్లస్ షిప్పింగ్. బాటంకు కూడా కాళ్ళ దగ్గర ఇట్లా ప్రింట్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా అద్దాలు ఉంది, ఎల్లో బ్లూ సెంట్రల్ ప్యానల్ వస్తుందండి. ఇది ఇట్లా సెంట్రల్ వస్తుంది ఇట్లా షిఫాన్ చున్నీ. ఇది బాటమ్, అద్దాలు ఉన్నాయి. 1850 plus shipping.
బ్లూ బ్రౌన్ అండి. ఇది కూడా నెక్ ప్యానల్ ఉంది, అద్దాలు ఏం లేదు. షిఫాన్ చున్నీ, కళ్ళ దగ్గర బాటమ్కి ప్రింట్ వచ్చింది, షిఫాన్ చున్నీ. 1650 plus shipping. Yellow pink, yellow మీద గ్రీన్ కలర్ తీసుకొని బ్లాక్, పింక్ మీద బ్లాక్ కలర్ తీసుకొని నెక్ ప్యానల్ వేసారు. ఇది బాటమ్ దగ్గర, బాటమ్కి కాళ్ళ దగ్గర ప్రింట్, షిఫాన్ చున్నీ, అద్దాలు ఏం లేదు. 1650 plus shipping. ఇది స్కై బ్లూ బ్రౌన్ అండి. ఇది నెక్ అని వేసుకోవచ్చు, దామన్ అని వేసుకోవచ్చు. ఈ ప్రింట్ కూడా ఇట్లా ఉంది. ఇది బాటమ్ కాళ్ళ దగ్గర ప్రింట్ వచ్చింది, షిఫాన్ చున్నీ. ఇది నెక్ అని వేసుకోవచ్చు, దామన్ అని వేసుకోవచ్చు. 1650 plus shipping. Purple black అండి ఇది. ఇదైతే ఎంత బాగుందో చూడండి. పర్పుల్ బ్లాక్ షిఫాన్ చున్నీ, బాటమ్కి కాళ్ళ దగ్గర ప్రింట్ వచ్చింది. ఇది షిఫాన్ చున్నీ, neck panel. 1650 plus shipping. Orange and red అండి ఇది. ఇవి ఎక్కువ ఈ కలర్స్ తిరుపతి సేవలలో వాడతారండి. ఈ కలర్స్ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా నెక్ ప్యానల్, షిఫాన్ చున్నీ, కాటన్ Dress, neck panel. దీనికి కూడా కాళ్ళ దగ్గర ప్రింట్ వచ్చింది. 1650 plus shipping. Blue brown అండి. ఇది కూడా ఇందాక చూసిన కలరే కానీ ప్రింట్ మారుతుంది. ఇది కాళ్ళ దగ్గర ప్రింట్ వచ్చింది ఇట్లా. నెక్ ప్యానల్ ఇది, షిఫాన్ చున్నీ, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వేసి డ్రెస్ మొత్తం. 1650 plus shipping. ఇది ఆరెంజ్ పర్పుల్ అండి. ఇది మ్యాంగోస్ తీసుకొని మ్యాంగోస్ ఇట్లా ఏమంటారు స్టార్స్ లెక్కన చూడండి. నెక్ ప్యానల్ ఇది కూడా షిఫాన్ చున్నీ, కాళ్ళ దగ్గర ప్రింట్ వస్తుంది బాటమ్కి ఇట్లా. 1650 plus shipping. Blue purple అండి ఇది. ఇది కూడా నెక్ అని వేసుకోవచ్చు, దామన్ అని వేసుకోవచ్చు. షిఫాన్ చున్నీ, కాళ్ళ దగ్గర ఇది ప్రింట్ వస్తుంది. 1650 plus shipping. Yellow black అండి. ఇది బ్లాక్ నెక్ ప్యానల్ వచ్చింది, బాటమ్ బ్లాక్ వస్తుంది, ప్లెయిన్ బ్లాక్ వస్తుంది, షిఫాన్ చున్నీ. 1650 plus shipping. ఇది కాటన్ చున్నీ వచ్చిందండి. ఇది ఇది నెక్ ప్యానల్ అది క్రీము బ్రౌన్ కలర్ ఫ్లవర్స్ అక్కడక్కడ తీసుకొని వేసారు. ఇది బాటమ్కి కాళ్ళ దగ్గర ప్రింట్. చున్నీ 2.5 పైనే ఉంటుందండి. ఇదిగోండి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చున్నీ చూడండి ఎంత పెద్ద ఉంది, కాటన్ చున్నీ. 1650 plus shipping. Green grey అండి ఇది. ఇది కూడా సేమ్ కాటన్ చున్నీ, నెక్ ప్యానల్ గ్రీన్ గ్రే కలర్లో ఉందండి ఇది. చూడండి నెక్ ప్యానల్ బాటమ్కి కాళ్ళ దగ్గర ప్రింట్ వస్తుంది ఇట్లా. 1650 plus shipping. Sapota colour green colour అండి ఇది. చూడండి ఇదైనా నెక్ అని వేసుకోవచ్చు, దామన్ వేసుకోవచ్చు. ఇది కూడా కాటన్ చున్నీ, బాటమ్కి ఇట్లా కాళ్ళ దగ్గర ప్రింట్ వచ్చింది. 1650 ప్లస్ షిప్పింగ్. కాటన్ చున్నీ ఇది కూడా. ఇది వైట్ అండ్ బ్లాక్ అండి ఇది. ఇది కూడా నెక్ అయినా వేసుకోవచ్చు, దామన్ అయినా వేసుకోవచ్చు. ప్లేన్ వస్తుంది బాటమ్ ఇది, కాళ్ళ దగ్గర ప్రింట్ ఏమి ఉండదు. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చున్నీ కూడా కాటన్ చున్నీ. 1650 plus shipping. దీనికి నెట్ కోటా చున్నీ వచ్చిందండి. నెట్ కోటా అంటే ఇట్లా ఉంటుంది, మీరు ఒకసారి ఇది దగ్గర నుంచి చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇది నెట్ కోటా చున్నీ, 3 కలర్స్ షేడ్ ఉంది ఇది, పింక్, ఎల్లో, గ్రీన్. బాటమ్కి ఫుల్ ప్రింట్ వచ్చింది. ఇది కూడా నెక్ అని వేసుకోవచ్చు, దామన్ అని వేసుకోవచ్చు. చూడండి ఇట్లా వస్తుంది ఇది. 1650 plus shipping. Green purple అండి ఇది. ఇది ఓన్లీ సెంట్రల్ వస్తుందండి ఇట్లా. చూడండి ఎంత బాగుందో. పర్పుల్ కింద వచ్చి గ్రీన్ పైన మధ్యలో ఇట్లా సెంట్రల్ వచ్చింది. ఇది చున్నీ కూడా నెట్ కోటా చున్నీ వచ్చింది. ఇది బాటమ్ కాళ్ళ దగ్గర ఇట్లా ప్రింట్ వస్తుంది ఇది. 1650 plus shipping. Pink blue అండి ఇది, స్కై బ్లూ. ఇది కూడా ఇట్లా సెంట్రల్ వస్తుంది నెక్, ఇది బాటమ్ ఈ ప్రింట్ కింద బ్లూ కలర్ వస్తుంది. చున్నీ నెట్ కోటా చున్నీ, బాటమ్కి కాళ్ళ దగ్గర ఈ ప్రింట్ వచ్చింది. 1650 plus shipping.
And shop location వచ్చేసి పంజగుట్ట కాలనీ. అమీర్పేట నుంచి పంజగుట్ట వెళ్తుంటే మెట్రో పిల్లర్ నంబర్ 1088, అక్కడ లెఫ్ట్ సైడ్లో అగర్వాల్ హాస్పిటల్ ఉందండి. హాస్పిటల్ పక్క రోడ్డు తీసుకొని స్ట్రైట్ లోపలికి రావాలి.
పార్క్ ఉంటుందండి లోపల, పార్క్ చుట్టూతా రౌండ్గా రోడ్డు ఉంటుంది. అలాగే తీసుకొని రైట్ సైడ్ టాప్ ఎండ్లో సెంటర్ ఫర్ ఎకనామిక్ స్టడీస్ అని ఒక బోర్డు ఉంటుందండి. ఆ బోర్డు దాటంగానే కొంచెం ముందుకు రాగానే వసుంధర అపార్ట్మెంట్స్ ఉంటాయి. వసుంధర అపార్ట్మెంట్స్ ముందు నుంచి third house right side Trends Block Prints plot number 272 అని బోర్డు ఉంటుంది. ఆ బోర్డు ఉన్న ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో స్టోర్ ఉందండి. Please visit our store so that మీకు అందరికీ ఈ మెటీరియల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనే ఐడియా కూడా ఒకటి వస్తుందండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ పైన నొక్కితే వీడియో రిలీజ్ అయ్యే ముందు మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. సో ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much.